కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు ప్రచారం జరిగినా ఈ ఏడాది బడ్జెట్లో మాత్రం కేటాయింపులు రెండు వేల పంతొమ్మిది నాటి ప్రతిపాదనల కంటే తక్కువ కేటాయించడంతో ఈసారైనా జనగణన జరుగుతుందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పదేళ్లకోసారి సేకరించే దేశ జనాభా లెక్కలు రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభం కావాల్సి ఉండగా, సో దీనికి ఈ జనగణనకి ఇంకొక లెక్క ఉంది, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఏదైతే ఉందో దానికి కూడా ఇది ముడిపడి ఉంది. అయితే కోవిడ్ కారణంగా ఆ ప్రక్రియ వాయిదా పడుతూ వస్తుంది. మహిళా రిజర్వేషన్ల చట్టం అమలు, ఇది కూడా మహిళా రిజర్వేషన్ల చట్టం అమలు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ వంటి కీలక అంశాలు ముందడుగు పడాలంటే జనాభా లెక్కలు తేలాలి. సో ఈ నేపథ్యంలో సెన్సస్ విషయంలో ప్రభుత్వం ఆలోచన ఏంటనేది సస్పెన్స్గా మారింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కేటాయించిన బడ్జెట్ కంటే ఈసారి కేటాయించిన బడ్జెట్ తక్కువ. ఇటు మహిళలకు సంబంధించిన ఈ బిల్లు మహిళా రిజర్వేషన్ల చట్టం అమలు చేయాలి, అటు మన వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా అమలు చేయాలంటే ఒక జనాభాలకు సంబంధించి ఒక లెక్క రావాలి, ఒక క్లారిటీ రావాలి.